Hello guys, welcome back to my channel. నేను మీ vinithavini. ఈ రోజు మనం chengicherla లో ఉన్నామండి. ఎగ్జాక్ట్లీ cherlapally railway station నుంచి just walkable distance, even one kilometer అని చెప్పవచ్చు. అండ్ ఇంటి ఎదురుగా చూసుకుంటున్నట్లయితే మనకి థర్టీ ఫీట్ రోడ్ అండ్ మనకి గార్డెనింగ్ స్పేస్. ఓవరాల్ గా ఎలివేషన్ చూసుకుంటున్నట్లయితే చాలా మంచిగా ఉందండి, పెయింటింగ్ తో సహా ఎవ్రీథింగ్. అండ్ చుట్టుపక్కల సరౌండింగ్స్ లో మొత్తం చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేటివి కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. అండ్ చాలా మంది కూడా వచ్చి ఉన్నారు ఇక్కడ. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి బయట గార్డెనింగ్ కి స్పేస్ అనేది వదిలారు, గేట్ కూడా మంచిగా పెట్టారండి. పార్కింగ్ కి మంచిగా స్పేస్ అనేది ఇచ్చారు. ఓవరాల్ గా ఎలివేషన్ చూసుకుంటున్నట్లయితే చాలా రాయల్ గా క్లాసిక్ గా ఉంది. అండ్ మనకి విండోస్ కూడా మంచిగా మిర్రర్ తో పెట్టారు. సో ఒకసారి డిలే చేయకుండా లోపలికి వెళ్ళి ప్రాపర్టీ అనేది చూద్దాం. సో చుట్టుపక్కల మొత్తం లొకేషన్స్ చూస్తున్నట్లయితే చాలా ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్స్ అనేటివి కూడా ఉన్నాయి. ఈ నుంచి మనకి Cherlapally railway station just one kilometer. So ఇక్కడ చూసుకుంటున్నట్లయితే ఇది మనకి పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియాలో మనకి మంచి ఓవరాల్ గా మనకి మెయిన్ డోర్ పక్కన మొత్తం మంచిగా గ్రానైట్స్ పెట్టారు. అండ్ ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకుంటే చాలా బాగుంది. అండ్ ఇక్కడ మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండ్ స్టెప్స్ కింద మనకి యూటిలిటీ ఏరియా ఇచ్చారు. ట్యాప్ వర్క్ ఎవ్రీథింగ్ కంప్లీట్ అయిందండి. అండ్ మనకి బోర్, సంప్, వాటర్ ఫెసిలిటీ అయితే twenty four by seven available లా ఉంది. సో మనకి ఇంటి వెనకాల సెట్ బ్యాక్ చూసుకుంటున్నట్లయితే చాలా మంచిగా సెట్ బ్యాక్ ఇచ్చారు. లాస్ట్ లో చూస్తున్నట్లయితే మనకి బోర్ సంప్ కనిపిస్తుంది. సో డిలే చేయకుండా ఒకసారి లోపలికి వెళ్దాం. అంతకన్నా ముందు ఇక్కడ మెయిన్ డోర్ చూసుకున్నట్లయితే చాలా మంచిగా ఉంది. అండ్ క్వాలిటీ క్వాలిటీ ఎక్కువ డోర్స్ అనేటివి పెట్టారు. ఇప్పుడు మనం హాల్ లో ఉన్నాము. సో ఇదంతా హాల్ ఏరియా. సో కింద చూస్తున్నట్లయితే టైల్స్ వర్క్ కూడా ఎంత నీట్ గా చక్కగా ఉంది కదా. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి, మొత్తం సరౌండింగ్స్ లో లైట్ పెట్టారు. అండ్ ఫాల్ సీలింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. టీవీ పాయింట్ చూసుకుంటున్నట్లయితే ఎంత స్టైలిష్ గా ఉంది కదా, చాలా మంచిగా పెట్టారండి. అండ్ మనకి ఇక్కడ స్లైడింగ్ టైప్స్ విండో ఇచ్చారు అండ్ మస్కిటో నెట్ కూడా ఇచ్చారు మనకి. ఇది వచ్చి మనకి one fifty square yards west facing. So ఇక్కడ మనకి నెక్స్ట్ కిచెన్ ఏరియాకి బెడ్రూమ్స్ కి వెళ్ళే లోపల మనకి ఇక్కడ ఆర్చ్ లాగా ఇచ్చారు, చాలా బాగుంది. అంటే ఇక్కడ మనం డోర్ కర్టన్ కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సో మనకి ఆర్చ్ నుంచి స్ట్రైట్ గా డైనింగ్ ఏరియా వస్తుంది. ఇక్కడ మనకి వాష్ బేసిన్ పెట్టారు అండ్ మనకి ఇక్కడ టైల్స్ కూడా పెట్టారు. అండ్ విండో కూడా చూసుకుంటున్నట్లయితే బాగుంది. డైనింగ్ ఏరియాలో ఫాల్ సీలింగ్ వర్క్ డిఫరెంట్ గా ఇచ్చారు. కిచెన్ ఏరియాలో చూడండి మనకి సింపుల్ గా ఎంత బాగుంది. కిచెన్ ఏరియా చూసుకుంటున్నట్లయితే ఎల్ షేప్ లో ఉంది. అండ్ ఇక్కడ చూడండి మనకి కిచెన్ కి సంబంధించిన వస్తువులు పెట్టుకోవడానికి సెల్ఫ్స్ అనేటివి ఇచ్చారు, సజ్జా ఇచ్చారు. అండ్ ఇది మనకి పూజా రూమ్. సో పూజా గది చూసుకుంటున్నట్లయితే ఎంత బాగుంది చూడండి, మొత్తం గ్రానైట్స్ పెట్టి చాలా మంచిగా వైట్ తో పెట్టారు, విండో కూడా ఇచ్చారు. సో ఇది వచ్చి మనకి ఇంకోసారి చెప్తున్న details, one fifty square yards west facing. మనకి రోడ్ ఫీట్ వచ్చి థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్ అయితే ప్రెసెంట్ ఉందండి. G plus one permission, hundred percent vastu, మనకి ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ అవైలబుల్ లో ఉంది. సో పూజా రూమ్ కి ఆనుకొని మనకి బెడ్రూమ్ అనేది ఇచ్చారు. సో బెడ్రూమ్ లో ఫాల్ సీలింగ్ వర్క్ చూస్తున్నట్లయితే పెయింటింగ్ వర్క్ చాలా అంటే చాలా బాగుంది. ఇంటీరియర్ కి ఎక్కువ టైం పట్టకుండా మంచిగా సెల్ఫ్స్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారు. దీంట్లో కూడా మనకి విండో అనేది ఇచ్చారు. సో ఇక్కడ చూడండి ఫాల్ సీలింగ్ వర్క్ ఎంత అద్భుతంగా ఉంది కదా. సో ఇక్కడ నుంచి మనకు ఒక డోర్ ఇచ్చారండి. డోర్స్ కూడా చాలా క్వాలిటీ డోర్స్ అనేటివి పెట్టారు. సో చాలా బాగున్నాయి. సో ఇక్కడ ఈ రూమ్ నుంచి మనకి సెట్ బ్యాక్ కి వెళ్ళడానికి స్పేస్ ఇచ్చారు. సో ఈ రూమ్ నుంచి సెట్ బ్యాక్ చూపిస్తున్నాను చూడండి. అటు లాస్ట్ చూసుకుంటున్నట్లయితే మనకి ట్యాప్ వర్క్ అంటే యూటిలిటీ ఏరియా వర్క్ కి స్పేస్ అనేది ఇచ్చారు. సో నెక్స్ట్ మనం మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేద్దాం. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చాలా బాగుంది కదా. చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ కి వెళ్తున్నాం. అక్కడ కూడా మనకి ఒక ఆర్చ్ లాగా ఇచ్చారు చూడండి. సో ఇక్కడ మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి ఇక్కడ వాష్ బేసిన్ తర్వాత మనకి ఇక్కడ కామన్ వాష్రూమ్ అనేది ఇచ్చారు. ప్రెసెంట్ వస్తువులు ఉన్నాయని లాక్ పెట్టారు. అండ్ ఇక్కడ మొత్తం ఇక్కడ నుంచి చూస్తున్నట్లయితే కిచెన్ ఏరియా మొత్తం చూడండి ఎంత బాగుంది కదా. అండ్ వాష్రూమ్ కి ఎదురుగా చూసుకుంటున్నట్లయితే ఇక్కడ మనకి మిర్రర్ పాయింట్ పెట్టుకోవడానికి ఇక్కడ బల్బ్ కూడా ఇచ్చారు. సో చాలా బాగుంది. సో నెక్స్ట్ ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి వెళ్తుంటాం. సో మాస్టర్ బెడ్రూమ్ లో ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకుంటున్నట్లయితే చాలా బాగుంది. అండ్ లైటింగ్స్ కూడా పెట్టేశారు మనకి. అండ్ ఇక్కడ విండోస్ కూడా ఇచ్చారు sliding type. So hall sorry bedroom చూసుకుంటున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది. సెల్ఫ్స్ కూడా వచ్చేసారు. అండ్ పెయింటింగ్ వర్క్ అయితే చాలా బాగుందండి. మనకి మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. Tap work, shower, everything work అనేది కంప్లీట్ అయింది. సో ఇది మనకి వెస్ట్రన్ వాష్రూమ్ అనేది ఇచ్చారండి. సో ఇక్కడ పైన చూసుకుంటున్నట్లయితే మనకి పాత సామాన్లు ఏమైనా పెట్టుకోవడానికి స్పేస్ కూడా వదిలారు. సో డిలే చేయకుండా ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం టెర్రస్. ఓవరాల్ గా మొత్తం చూపిస్తున్నాను చూడండి. బెడ్రూమ్ నుంచి బయటికి వస్తే సో ఇది మనకి ఇట్లా బ్యాక్ వ్యూ చూపిస్తున్నాను చూడండి. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీద ఉన్నాము. అండ్ ఇక్కడ మనకి వాటర్ ట్యాంక్స్ కూడా పెట్టేశారండి. సో చుట్టుపక్కల మొత్తం లొకేషన్ చూసుకుంటున్నట్లయితే చాలా మంచి లొకేషన్ అని చెప్పవచ్చు. అండ్ chengicherla ఇక్కడ నుంచి జస్ట్ మనకి టూ కిలోమీటర్స్ అండి. cherlapally railway station వచ్చి one kilometre. Rotterdam International School, Arka Global International International School and engineering colleges and colleges కూడా నియర్ బై లో ఉన్నాయి. సో chengicherla అంటే మనకి హాస్పిటల్స్, షాపింగ్ మాల్స్ అన్ని కూడా అక్కడ అవైలబుల్ లో ఉన్నాయి. సో చాలా మంచి ప్రైమ్ లొకేషన్ చెప్పుకోవచ్చు అండి. ఈ ప్రైమ్ లొకేషన్ లో మనకి ఇంత మంచి ప్రాపర్టీ ఇస్తున్నారు కాబట్టి చాలా గ్రేట్. అండ్ ఇది మనకి one fifty square yards west facing. And దీని ప్రైస్ తెలుసుకుంటే షాక్ అవుతారు, ఎందుకంటే ఇంత మంచి ప్రాపర్టీ మనకి చాలా తక్కువ బడ్జెట్ లో ఇస్తున్నారు. సో దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు ఎయిటీ ఎయిట్ లాక్స్ అంటున్నారు, negotiable. So direct builder number అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేసాం కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రమోషన్స్ కోసం మీరు నా నెంబర్ కూడా స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాం కాబట్టి నాతో కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. సో లొకేషన్ మొత్తం చూసినట్లయితే చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అన్ని కన్స్ట్రక్షన్ చేసుకుని ఉన్నారండి. చాలా మంచి ప్రాపర్టీ. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.